రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి మరియు బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్న ఈ ప్రాంతీయ పార్టీలకు ప్రజలు దగ్గరలో చరమగీతం పాడి ఇంటికి పంపించే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే నిన్న కేంద్ర ప్రభుత్వం 2020వ సంవత్సరంలో రూపొందించిన సిఏఏ బిల్లును తెరపైకి తీసుకొని వచ్చి అమలు చేశామని చెప్పి నోటిఫికేషన్ జారీ చేయడం చాలా దుర్మార్గం, చాలా హాస్యాస్పదం. ఎన్నికల వేళ ఈ సిఏఏ బిల్లును తెరపైకి తేవడం ఏంటి అని చెప్పి ప్రజలందరూ గందరగోళ పరిస్థితిలో పడ్డారు. ఇలాంటి సమయంలో ఈ బిల్లు అవసరమంటారా? ఏం కొంపలు మునిగిపోతున్నాయా? ఇదేనా సరైన సమయం? ఎన్నికల తర్వాత కూడా అమలు చేసుకోవచ్చు కదా. ఎన్నికలు జరిగే సమయంలోనే ఎందుకు తీసుకుని రావాలా? బీజేపీ ప్రభుత్వం ఆడుతున్న నాటకాలు కాదా ఇది? భారతదేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏదో ఒకటి మతాల మధ్య, కులాల మధ్య అలజడి సృష్టించి ఎన్నికల్లో నెగ్గాలని చెప్పి కుయక్తులు పడుతూ వస్తున్న సంఘటనలు మనం ఎన్నో చూసాం. అదే భాగంలో ఇది కూడా ఒక పన్నాగం. అవసరమంటారా ప్రజలారా? సిఏ బిల్లు ఎన్నికల వేళ అవసరమంటారా? కొద్దిగా ఆలోచించండి. ఏం చేస్తున్నారు వీళ్ళు? ఆడుకుంటున్నారు మాతో, ప్రజలతో ఆడుకుంటున్నారు. అవసరమంటారా? దేశాభివృద్ధిను పక్కన పెట్టేసి ఈ కులాల జోలికి, మతాల జోలికి, సంస్కృతుల జోలికి వెళ్ళడం ఏంటండి? దానికోసమేనా మిమ్మల్ని ప్రజలు ఓట్లు వేసి గెలిపించింది? ఇందుకోసమేనా?
లేచినప్పటి నుంచి హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందుస్థాన్ పాకిస్తాన్, మసీద్ మందిర్, ఇదే పని బీజేపీ ప్రభుత్వానికి. లేచినప్పటి నుంచి కులాల మధ్య, మతాల మధ్య, సంస్కృతుల మధ్య చిచ్చు రేపడం, ఘర్షణలు సృష్టించి ఒక కులాన్ని మెచ్చుకుంటారు, రెచ్చగొడతారు, ఇంకా ఒక కులాన్ని అవమానం చేస్తారు. ఇదేనా మీ పని? ఇలాంటి దౌర్భాగ్యమైన పాలకులు మన దేశానికి అవసరం అంటారా? ఇలాంటి దౌర్భాగ్యమైన పార్టీలకు ఇంకా దౌర్భాగ్యమైన మన రాష్ట్రంలో ఉన్న ఇంకా దౌర్భాగ్యమైన ప్రాంతీయ పార్టీలు మద్దతు పలుకుతున్నారు. వాహ్ షబాష్, సెల్యూట్ చేయాలా ఇలాంటి ప్రాంతీయ పార్టీలకు, సెల్యూట్ చేయాలా? ఏం దమ్ము ధైర్యం లేదా? స్వతహాగా నిలబడి ఎన్నికల్లో నెగ్గడానికి దమ్ము ధైర్యం లేదా? ఆ శక్తి లేదా? మీ స్వయప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతారా? కాంగ్రెస్ పార్టీ దేశ చరిత్రలో ఏ రోజు కూడా కులాల జోలికి, మతాల జోలికి, సంస్కృతుల జోలికి వెళ్ళిన దాఖలాలు లేవు. చరిత్ర తిరిగేసి చూసుకోండి ఒకసారి, ఎక్కడైనా కూడా వెళ్ళిన దాఖలాలు లేవు. కానీ ఈ బీజేపీ పార్టీకి లేచినప్పటి నుంచి మసీద్, మందిర్, హిందూ, ముస్లిం, హిందుస్థాన్, పాకిస్తాన్, హలాల్, హరాం, తలాఖ్, నమాజ్, ఏంటండి ఇది? ఏంటిది? ఎక్కడికి వెళ్తా ఉంది మా భారతదేశం? ఏం జరుగుతూ ఉంది? కాబట్టి మన రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులు బాగా ఆలోచించండి, మేల్కోండి, గాఢ నిద్రలోంచి మేల్కొని రాబోయే ఎన్నికల్లో జాతీయ కాంగ్రెస్ పార్టీకు ఆదరించి రాబోయే ఎన్నికల్లో లోక్సభ మరియు అసెంబ్లీ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి నేను ప్రతి ముస్లిం సోదరునికి విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.